Audio Jungle. Audio Jungle.
ఓటుకు మద్యం, ఓటుకు మద్యం. జిందాబాద్ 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 జిందాబాద్.
రండి
నెమ్మదిగా రండి, నెమ్మదిగా. బయలుగానే వదిలే ముద్ర ఫోన్ వస్తే ఒకటే మాట్లాడతారు.
సార్. స్లోగన్
లోకానికి తీయాలంటే వదిలిపెట్టాలిగా, నిలబడి కావాలి. జిందాబాద్ జిందాబాద్
ప్రజావాణి పార్టీ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
ప్రజావాణి పార్టీ జిందాబాద్.
ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు మద్యం, ఓటుకు మద్యం, ఓటుకు మద్యం, ఓటుకు నోటు, ఓటుకు నోటు.
వద్దు వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
జిందాబాద్ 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 జిందాబాద్. ప్రజావాణి పార్టీకే, ప్రజావాణి పార్టీకే, ప్రజావాణి పార్టీకే. ఓటుకు నోటు వద్దు వద్దనాలే. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు మద్యం, ఓటుకు మద్యం, ఓటుకు మద్యం. అందరికీ నమస్కారం. పార్టీ సెంట్రల్ ఆఫీస్ సూర్యాపేట కార్యాలయం ముందు ప్రజావాణి పార్టీ యొక్క జెండాను ఆవిష్కరించి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు ఈ రోజున ఒక చిన్న బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావడం కోసం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పార్టీలు, కొంతమంది వ్యక్తులు ప్రజాపాలనని, విమోచన దినమని, సమైక్య దినమని, విలీన దినమని రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. కానీ ప్రజావాణి పార్టీ మాత్రము ఓటుకు నోటు వ్యతిరేక దినోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికలు రాగానే అక్రమ పద్ధతుల్లో గెలిచి డబ్బులిచ్చి ఓట్లను కొని పేద ప్రజల యొక్క సంపదను, పేద ప్రజలను అన్యాయం చేస్తున్నటువంటి బ్యూరోక్రాట్లను మనం ఓడించాలంటే నోటుకి ఓటు అమ్ముడు పోవద్దని ఒక లక్ష్యంతో ప్రజావాణి పార్టీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎవరు గెలుస్తున్నారు? ఎవరైతే లక్షలు ఖర్చు పెడుతున్నారో, కోట్లు ఖర్చు పెడుతున్నారో వాళ్ళే ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుతున్నారు. మరి వాళ్ళు ఎటువంటి వారు? ఉన్నత కుటుంబాల నుంచి వచ్చిన వారు, ధనస్వాములు, భూస్వాములు. వాళ్లకు ప్రజల యొక్క సమస్యల మీద అవగాహన లేదు. అందుకనే వాళ్ళు ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయన్నా, అలాగే మద్యం షాపులు ఏరులై పారుతున్నాయన్నా, పేదవాడికి కష్టాలు వచ్చినాయన్నా, విద్యా వ్యవస్థ బాగలేదనుకున్నా, వైద్య వ్యవస్థ బాగలేదనడానికి కారణం ఏంటంటే ఎన్నికల్లో నోట్లిచ్చి ఓట్లు వేయించుకొని గెలిచేటువంటి ఈ వ్యవస్థని రూపుమాపవలసిన అవసరం ఉందని ప్రజావాణి పార్టీ పిలిపిస్తుంది. అందుకనే ఈరోజు ఓటుకు నోటు వ్యతిరేక దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడే ప్రజావాణి పార్టీ జెండాను మేము ఎగరవేయడం జరిగింది. తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజావాణి పార్టీ పేదల పక్షాన ధర్మబద్ధంగా ఎన్నికల్లో గెలిచి ప్రజాస్వామ్యంగా ప్రజల్ని చైతన్యపరిచి ఓటును అమ్ముకోకుండా మంచిని చేద్దానొక ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖు నాడు ప్రజావాణి పార్టీ ప్రారంభం చేశాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ నోట్లు తీసుకొని ఓట్లేస్తే, మద్యం తాగి ఓట్లు వేస్తే ఎవరు గెలుస్తున్నారు, ఎట్లా పరిపాలన చేస్తున్నారు, పేదవారికి ఏం అన్యాయం జరుగుతుంది అనే అంశాలు మొత్తం కూడా మేము ప్రచార కార్యక్రమంలో కానివ్వండి, దైనందిన జీవితంలో కానీ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన యొక్క పవిత్రమైన ఓటు ప్రజాస్వామ్యంలో మనము నోటుకు మా నోటుకో మద్యానికో పైసలకో కానుకలకో వెయ్యకూడదని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కేవలం మీరు ఓటు ఎవరికి వెయ్యాలి? ఏ వ్యక్తి అయితే ఉన్నత స్థితిలో ఉన్నాడు, అంటే చదువుకొని ఉన్నాడో, విజ్ఞానవంతుడో, ప్రజల పక్షం ఉంటాడో వాని గుణగణాలు పరిశీలన చేసి ఉచితంగా ఓట్లు వేయాలని ప్రజావాణి పార్టీ మీకు రిక్వెస్ట్ చేస్తూ మరి ఇప్పుడు బైక్ ర్యాలీ కూడా నిర్వహించబోతున్నాం. మరి దీనికి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేసి రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా ఓటుకు నోటు వద్దు, మీరు నోట్లు ఇస్తే మమ్మల్ని దోచుకుంటారు, ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఇవ్వడం వల్ల మా జీవితాలన్నీ కూడా ఆగమవుతున్నాయి, మేము పైసలు ఇచ్చేటోళ్ళం కాదు, తీసుకునేటోళ్ళం కాదు, కేవలం మంచి వ్యక్తులకు మేము ఓట్లేస్తాము అని మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ ప్రజావాణి పార్టీ ఎల్లప్పుడూ నీతిబద్ధంగా నిర్వహించడం జరుగుతుంది. ఎన్నిసార్లు ఓడిపోయినా, మాకు ఓట్లు పడ్డా ఓట్లు పడకపోయినా అక్రమమైన పద్ధతుల్లో మేము ప్రయాణం చెయ్యము.
మేము ఎంతసేపు ప్రజాస్వామ్యబద్ధంగా ఉచితంగా ఓట్లు వేయించుకొని గెలవాలనేది మా ప్రయత్నం. అందుకనే మిత్రులారా, అమ్ముడు పోవద్దు. ఎవరైతే డబ్బులు ఇస్తానని బ్యూరోక్రాట్లు మనల్ని ఎర్రకొచ్చి చేపలు పెట్టినట్లుగా ఆగం చేయడానికి వస్తున్నారో వాళ్ళకి ఓట్లు వేయకుండా బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై ప్రజావాణి పార్టీ, జై ప్రజావాణి పార్టీ, జై ప్రజావాణి పార్టీ.
జై ప్రజా.